నాకు చెస్ హార్మోనియం ఉంది, నాకు సెక్యూరిటీ కావాలి. నా సెక్యూరిటీ నా చేతిలో లేదు, ఎందుకనంటే కొంతవరకే నా చేతిలో ఉంది, మిగతా కూడా మా లేదు ఎక్సాక్ట్ చేతిలో ఉంది. ఎన్నో పరిస్థితులు అట్లా కలిసి వచ్చేటప్పుడు నాలో సెక్యూరిటీ లేదు. కాబట్టి దాన్ని గుర్తుపెట్టుకొని నేను హార్మోనియస్ గా, సెక్యూర్ గా, ఆనందంగా నేను ఉండడానికి నేనేమేం చేయాలో చేయండి, ఏం చేయాలంటే చేయండి. అదే సాయి పదం. ఆనంద జీవనం సాయి పదం. నేను డిఫైన్ చేశాను దాన్ని. సాయి పదం అంటే సత్సంగానికి రెగ్యులర్ గా భజించటం కాదు, బాబాకి రెండు సార్లు టైర్లు తిప్పటం కాదు, ఇవేవి కాదు, ఆనందంగా ఉండటం. ఆనందానికి అడ్డం వచ్చేటువంటి దేన్నన్నా సరే చేసుకోవటం, పక్కన వాళ్ళ ఆనందానికి అడ్డం లేకుండా చూసుకోవటం. ఎప్పుడు అనుక్షణం ఈ self examination, self analysis, self observation and self correcting, అది సాయిపదం అంటే. అది కాకుండా ఊరికనే మీరందరూ ఊరికనే పోయేసాము, మేము వారం వారం పోతున్నాము, అక్కడ టేప్ రికార్డర్ బతుకుతున్నాము, మేము స్పీచ్లు ఇస్తున్నాము, మాకు పాటలు పాడడానికి అవకాశం ఇవ్వటం లేదు, చెడిపోయింది ఇక్కడంతా కూడా సాయిపదం సత్సంగం, మా గొంతుని అదృష్టం కదా లేకుండా పోయింది. అవి కాదు సత్సంగాలు. సత్సంగాలు అనేటువంటిది మన పాత కచేరీలకు వేదిక కాదు అది. They are not that dais for that. ఎవరికి వాళ్ళకు ఒక అర్థం, అది పెద్ద అర్థం సత్సంగం అంటే. అది ఆ అద్దం ముందు అందరూ కూర్చొని ఎవరికి వాళ్ళు వాళ్ళు చూసుకుంటుంటారు, పక్కన వాళ్ళని చూడటం కాదు. అద్దంలో పక్కన వాళ్ళు కూడా చూడొచ్చు, వేరే విషయం. మనల్ని మనం చూసుకొని మళ్ళీ ఏమున్నాయి అని అప్పుడప్పుడు ఫ్రీక్వెంట్ గా వెళ్ళి మన ఇంట్లో ఎన్నో రకాలైనటువంటి కార్యక్రమాల్లో మన ఇంటి మన రకరకాల సమస్యల్లో ఉంటాం కనుక మనకి వీలు పడకపోవచ్చు. దానికి ఒక టైం అలాట్ చేస్తాం, ఒక అరగంట, ఒక గంట, వారంలో ఒక గంట మనల్ని మనం చూసుకున్నానికి అలాట్ చేసుకోకూడదయ్యా. రోజుకి మూడు గంటల సేపు, నాలుగు గంటల సేపు మా మామూలు అద్దం మీద నిలబడతాం, కానీ కొంచెం ఒక గంట సేపు అద్దం ముందు కూడా నిలబడదాం.
చేసే ప్రతి పని అంటే మనం ఒక డెసిషన్ తీసుకుని చేసే ప్రతి పని అది
నేను తీసుకుని
డెసిషన్ అంటే ఒక పని చేస్తున్నాము, ఒక డెసిషన్ తీసుకున్నాము, అది బాబాకి ఇష్టమైంది లేదా బాబా అనుగ్రహంతోనే చేస్తున్నాము అనేది ఎలా ఐడెంటిఫై అవుతుంది సార్? అంటే ఎలా తెలుసుకోవాలి సార్? అంటే మన నా ఇష్టం వచ్చింది నేను చేస్తూ ఇది బాబాకి ఇష్టమైంది అనుకోని చేయటం.
జనరల్గా మీకే తెలుస్తుంది అయ్యా,
సార్
తొంభై తొమ్మిది శాతం మనకు తెలుస్తుంది.
సార్
మీరు ఈ మూడు నాలుగు రోజులు ఎన్నో పనులు చేశారు, మీకు తెలియదు ఏ పని నాకు ఇష్టం ఏ పని నాకు ఇష్టం లేదు. నిజంగా చెప్పండి, తెలుసు, తెలియక కాదు కానీ చేస్తుంటాం అంతే. తర్వాత నాలుగు సార్లు చేసిన తర్వాత రెండోసారి దాన్ని ఓవర్కమ్ చేసుకుంటాం.
సార్.
ఒకటి గుర్తుపెట్టుకోండి, సత్సంగాలు చేస్తున్నాము, అక్కడ వంద మంది వస్తున్నారు, ఐదు వందల మంది వస్తున్నారు, అది కాదు ఇంపార్టెంట్. ఎంతమందిలో నిజంగా ఈ మార్పు వచ్చింది, ట్రాన్స్ఫర్మేషన్ వచ్చింది. మిగతా వాళ్ళకంటే, సత్సంగానికి రాని వాళ్ళకంటే మనలో మనం ఏ రకంగా మనం బెటర్ అయినాం, ఇదొక్కటి తేడా అయితే నేను సత్సంగానికి పోతాను, వాళ్ళు సత్సంగానికి రారని ఎందుకు సత్సంగం? బాబా మన నుంచి ఆశించేది మనం ఏదైనా మన కష్టం ఉంటే మనం తెలుస్తున్నారంటే కారణం ఏమిటి? మనలో ఆ ట్రాన్స్ఫర్మేషన్ రావటం. సత్సంగానికి ఎందుకు పోతున్నాం? అసలు సత్సంగం అంటే ఏమిటి అని తెలుసుకొని చేస్తే మీరు లాంగ్ వీకెండ్ కాదు, ఒక సంవత్సరానికి ఒకసారి చేస్తే దానికి ఫలితం ఉంటుంది.
గురుగారు, కానీ మనం అట్లా అనుకున్న అంటే సత్సంగానికి వచ్చిన ప్రతి ఒక్కరూ అలాగే అను- అనుకుంటే మనకి ఇంకా బాగా చేసుకోవటానికి అవకాశం ఉంటుంది కదా.
ఇక్కడే చెప్తున్నాను,
మరి వాళ్ళు అట్లా లేనప్పుడు మనం.
నువ్వు ఉండు, నీ వరకు నుంచి నువ్వు ఉండు, వాళ్ళ సంగతి నీకెందుకు, ఎవరి సంగతి వాళ్ళు చూసుకోండి. ప్రతి ఒక్కరు అట్లాగే అనుకుంటుంటారు. నువ్వు ఇలాగ అనుకుంటున్నావు, వాళ్ళు అలాగే అనుకుంటారు. వాళ్ళు ఉంటే నేను ఉంటాను, నువ్వు ఉంటే వాళ్ళు ఉంటారు, వాళ్ళు అనుకుంటుంటారు. ఎవరికి వాళ్ళు అనుకోండి. సత్సంగం అని అంటే ఒకరి అభిప్రాయాలు ఒకరి మీద రుద్దుకోవటం కాదు, అందరూ కలిసి ఒకదాన్ని పట్ల అవగాహన పెంచుకోవటం, అది సత్సంగం అవుతుంది తప్పితే కూర్చొని డిస్కషన్లు చేసుకోవటం, వాదోపవాదాలు పెంచుకోవటం కాదు. బాబానే చెప్పున్నారు దానికి, దానికి నేను చెప్పాల్సిన అవసరం ఏం లేదు. వాదోపవాదాలతో పని లేదు, తర్కంతో శాస్త్ర తర్కంతో పని లేదు, వంతులకు కీచులాటలకి పోవద్దు. ఇవి బాబా సూక్తులు ఉన్నాయి. మీరు బాబా భక్తులు అంటున్నారు కనుక అవి ఫాలో చేయండి. ఇక్కడ కూర్చొని నలుగురు కూర్చొని చేసేది గ్రూప్ డిస్కషన్ కాదు. డిస్కషన్ అంటే ఏ దృష్టిలో డిస్కషన్? అందరం కలిసి అవగాహన పెంచుకుందాం. అభిప్రాయ భేదాలు ఏం లేవు. ఒకరికి ఎక్కువ తెలుసు, ఒకరికి తక్కువ తెలుసు. ఎక్కువ తెలిసినటువంటి వాడు తక్కువ వాడికి సప్లి కాంప్లిమెంట్ చేస్తుంటాడు, వీడు వాడిని కాంప్లిమెంట్ చేస్తుంటాడు. అందరూ కలిసి ఒకరినొకరు కాంప్లిమెంట్ చేసుకుంటూ పోతాం. అది సత్సంగం అంటే. వాదనలు పెంచుకోవడం వల్ల ఉపయోగం ఏమి లేదు. నేను చెప్తున్నాను కదా, ఏదైనా ఒక పాయింట్ నిజంగా ఎస్టాబ్లిష్ కావాలంటే మనం ఆచరించాలి. ఈ ఆచరణలో నుంచి వచ్చేటువంటి బలం, శక్తి ఉన్నది, అది వెయ్యి వాదనలకి పెట్టిన మించింది అది.